హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సుందరకాండ లంకాది దేవతను ప్రతిఘటించడం. ఇంతవరకు మనం 13 వరకు తెలియజేసినాము. మరలా 14 నుండి ప్రారంభించుతున్నాం. నేయమన్యేన నగరీ శక్త్యా దర్శయుతుం బలాత్ రక్షితా రావణ బలై రుద్యతా యుధధారభి. ఆయుధాల చేత పుచ్చుకొని సదా సర్వసన్నుద్ధులై రావణ సేనలచే రక్షింపబడుతున్న ఈ నగరాన్ని బలంతో ఎవరూ ఎదిరించలేరు. కుముదుడు, అంగదుడు, మహావానరుడైన సుషేణుడు, మైందుడు, ద్వివిదుడు వీరికి బహుశా ఈ లంకానగరం తెలిసి ఉండవచ్చు. సూర్యనందుడైన సుగ్రీవుడు, కుశపర్వుడనే వానరుడు, కేతుమాలుడు, వృక్షుడు మరియు నేను ఈ లంకానగరంలో ప్రవేశించగలుగుతాము. అప్పుడు రాముని పరాక్రమాన్ని, లక్ష్మణుని విక్రమాన్ని తలుచుకొని లంకను వారు అవలోకగా జయించగలరని భావించి హనుమంతుడు ఆనందభరితుడైనాడు. రత్నకాంతులచే వస్త్రాన్ని, గిడ్డంగులనే కర్ణ భూషణాలను, యంత్రాంగారాలనే స్థానాలను కలిగి సర్వసంపత్సముద్ధమైన శ్రీలా లంకానగరం అలరారింది. రత్నకాంతులు ఈనుతూ ఉన్న గృహాలలోని దీపాలు ప్రకాశిస్తూ నగరంలోని చీకటినంతా పారద్రోలాయి. అటువంటి లంకానగరాన్ని మహాకపివరేణ్యుడైన హనుమంతుడు చూశాడు. మహాబలవంతుడు కపిశ్రేష్ఠుడు అయిన ఆ హనుమంతుడు నగరంలోకి ప్రవేశిస్తూ ఉండగా లంకా నగరాది దేవత తన నిజ స్వరూపం దాల్చి అతన్ని చూసింది. రావణునిచే పరిపాలింపబడుతున్న ఈ లంకా నగరాన్ని లంకిని హనుమంతుడిని చూసి వికృతమైన ముఖము కళ్ళు గలదై స్వయంగా అతడి ముందు లేచి నిలిచింది. ఆ లంకాది దేవత వానరశ్రేష్ఠుడైన హనుమంతుని ముందు నిలబడి బిగ్గరగా అరుస్తూ అతడితో ఇలా అంది: ఓ వానరా, నువ్వెవరవు? ఏ పని మీద ఇక్కడకు వచ్చావు? ప్రాణాలు కోల్పోక మునిపే యథార్థము మేమిటో చెప్పు. ప్రాణాలు కోల్పోక మునిపే యథార్థమేమిటో చెప్పు. ఓ వానరా, సర్వ విధాలా సురక్షితంగా రావణ సైన్యంచే పరిరక్షింపబడుతున్న ఈ లంకా నగరంలోకి నువ్వు ప్రవేశించలేవు. హనుమంతుడప్పుడు తన ముందు నిలబడిన ఆమెతో ఇలా అన్నాడు, నువ్వు అడిగినట్లు యథార్థ విషయము యావత్తూ చెబుతాను. లంకానగర ద్వారం వద్ద వికృత ఆకారంతో కళ్ళతో నిలబడ్డ నువ్వెవరవు? భయంకరివైన నువ్వు నన్ను అడ్డగించి ఎందుకు బెదిరిస్తున్నావు? కామరూపిణి అయిన ఆ లంకాది దేవత హనుమంతుని మాటలు విని కోపంతో ఇలా కఠినంగా పలికింది. నేను రాక్షసుల ప్రభువు మహాత్ముడు అయిన రావణుని ఆజ్ఞను శిరసా వహించేదానిని. నన్ను ఎదిరించే ఎవ్వరికీ సఖ్యం కాదు. నన్ను ఎదిరించే ఎవ్వరికీ సఖ్యం కాదు. ఈ నగరాన్ని నేను రక్షిస్తున్నాను. నన్ను మీరి నువ్వు ఈ నగరంలోకి ప్రవేశించలేవు. ఇప్పుడే నిన్ను చంపబోతున్నాను. నువ్వు ప్రాణాలు విడిచి దీర్ఘ నిద్రపోతావు. ఓ వానరుడా, నేను స్వయంగా లంకను, ఈ లంకా నగరాన్ని అన్ని వైపుల నుండి రక్షిస్తున్నాను. అడిగావు కనుక నా విషయం తెలిపాను. స్త్రీ రూపంతో ఉన్న ఈ లంక పలుకులు విని వానర శ్రేష్ఠుడు వాయునందనుడు అయిన హనుమంతుడు ఆమెను ఎదుర్కోవడానికి సిద్ధపడి రెండవ పర్వతంలా నిలబడ్డాడు. మేధావి, మహాబలవంతుడు, ఎగురగలిగిన వారిలో అద్వితీయుడు, వానరులలో శ్రేష్ఠుడు అయిన హనుమంతుడు వికృత రూపంలో ఉన్న ఆమెను చూసి ఇలా పలికాడు. బురుజులు, ప్రాకారాలు, ముఖద్వారాలు కలిగి మనోహరంగా ఉప్పారుతున్న ఈ లంకా నగరాన్ని చూడాలనే అభిలాషతో కుతూహలం కొద్దీ ఇక్కడకు వచ్చాను. ఓం నమ శివాయ చ నమ శివాయ. సుందరకాండ. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.